అది చూడండి ఒక్కసారి వచ్చిన మళ్ళీ ఒక్కసారి. మరియు ఇన్ని బాధలు పడతా కూడా వాళ్ళు తాము చేయుచున్న నరహత్యలను, మాయమంత్రములను, జారచోరత్వములను చేయకుండానట్లు వారు మారు మనసు పొందినవారు కారు. ఈ శ్రమంతా ఎందుకు? మారు మనసు పొందడానికి. కానీ వాళ్ళు మారు మనసు పొందే ఛాన్స్ లేదు. కోరి కోరి సాతాను ముద్రను ధరించారు, దేవుని ముద్రను తిరస్కరించారు, భ్రష్టులైపోయారు. వాళ్ళు ఈ బాధను అనుభవిస్తారు. అందులో వాళ్ళు చేసే పనుల్లో ఒకటి మాయ మంత్రములు అన్నాడు. అంటే మాంత్రిక విద్యలు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదిలోనేమో మాంత్రిక విద్యలను ఉపాసించే వాళ్ళు అగ్నిగుండానికి పోతారని రాస్తుంది. ఎందుకండి వాళ్ళని అగ్నిగుండానికి పంపించాలి? ఇప్పుడు మాయమంత్రాలు అనేవి ఒట్టియే, మాంత్రిక విద్యలు ఒట్టియే, వాటి వల్ల ఎవరికి ఏ నష్టం లేనప్పుడు దేవుడు వాళ్ళని నరక అగ్నికి ఎందుకు పంపాలి? ఒక్కసారి ఆలోచించండి. మాంత్రిక విద్యల వలన ఎలాంటి నష్టము ప్రజలకు లేనప్పుడు, దానివల్ల ప్రజలకు ఏ విధమైన కీడు లేనప్పుడు దేవుడు వాళ్ళని నరకానికి పంపించాల్సిన అవసరం లేదు. కానీ మాంత్రిక విద్యల వలన మనుషులకు ప్రమాదం ఉంది, జీవితాలు నాశనం చేసే అవకాశం ఉంది. మంత్రప్రయోగపు కొడుకులారా, వేశ్యా సంతానమా అన్నాడు యెషయా గ్రంథంలో. ఐగుప్తులో మీరు చూసినట్లయితే మోషే చేసిన కార్యములన్నీ కూడా ఐగుప్తు మంత్రగాళ్ళు చేశారని రాస్తుంది. మోషే ఫరో ఎదుట కర్రను విసిరితే కర్ర పామైంది. అదే పని ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా వారి కర్రలు విసిరినప్పుడు అవి పాములైనాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎంత మాంత్రిక విద్యలైనా, ఎంత ప్రభావంతో కూడినవైనా, ఎంత సాతాను తంత్రాలైనా ఒక సంతోషకరమైన విషయం ఏమిటంటే, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి పరిశుద్ధుల మీద అవి పారవు. క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధుల మీద ఈ తాంత్రిక మాంత్రిక విద్యలు పారవు. ఎందుకంటే మన పేరు నమోదు చేయబడింది దేవుని గ్రంథములో. ఏమని నమోదు చేయబడిందంటే దేవుని కొడుకు, దేవుని కూతురు అని నమోదు చేయబడింది జీవగ్రంథంలో. ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొందామో, అందుకే మొత్తుకొని చెప్పేది బాప్తిస్మం పొందండో, మారు మనసు పొందండో, రక్షణ పొందండో, రక్షణ పొందండో అని ఎందుకు నెత్తి నోరేసి కొట్టుకునే తెలుసా మీకు?
దుష్టుడికి మీ మీద అధికారం ఉండదు. మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. మీ మీద ఏదన్నా కుట్రలు చేసి ప్రయోగాలు చేసి మిమ్మల్ని నాశనం చేయాలన్నా వాడి వల్ల కాదు. ఎందుకంటే విశ్వాసమును బట్టి నువ్వు చేసిన క్రియ వల్ల, విశ్వాసమును బట్టి నువ్వు చేసిన క్రియ వల్ల మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుని బిడ్డ అయినందున విశ్వాసమును బట్టి నువ్వేమవుతున్నావు? ఆయన కొడుకువి కూతురు అవుతున్నావు అని యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం రాస్తుంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం కూడా అదే స్పష్టంగా చెబుతుంది. యోహాను సువార్త ఒకటి పన్నెండు, తనను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని రాయబడి ఉంది. తనను ఎందరు అంగీకరించిరో, ఎంతమంది దేవుని రక్తములో కడగబడి తమ పాపములను కడిగేసుకొని శుద్ధులయ్యారో వారందరికట దేవుని పిల్లలగటానికి అధికారం అనుగ్రహించాడట. అందుకే అబ్బా తండ్రి అని మొర్రపెట్టే ఆత్మను మనకు అనుగ్రహించాడు. మనలో పరిశుద్ధాత్మ ఉన్నందున మనం దేవుణ్ణి ఏమంటున్నాం? అబ్బా తండ్రి, నానా, నాయనా అని ఎంతో చనువుగా స్వతంత్రంగా మనం మాట్లాడుతున్నాం. కారణం, మనం రక్షణ పొందాం, మనల్ని కొడుకులుగా కూతుళ్ళుగా దేవుడు స్వీకరించాడు. ఎప్పుడైతే దేవుడు మనల్ని కుమారులుగా కుమార్తెలనుగా స్వీకరించాడో అప్పటి నుంచి మనకి ఇక దేవుని కాపుదల వచ్చింది. మనకి ఒకటి పరిశుద్ధాత్మ మన లోపలికి వచ్చాడు, దేవదూతలు మన చుట్టూ సరౌండ్ చేయటం మొదలుపెట్టారు. ఇది వాక్య సత్యమే. అనేక చోట్ల దేవదూతలు మనకి పరిచారకం పరిచారము చేయటానికి వచ్చిన ఆత్మలను రాస్తుంది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం చివరి వచనం మీరు చూస్తే, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అన్నాడు దేవదూతలను గురించి. రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికంటే మనకే పరిచర్య చేయడానికి వచ్చిన వాళ్ళట సేవకులైన ఆత్మలట దేవదూతలు. దేవదూతలు ఎక్కడా, మనం ఎక్కడా? దేవదూతలు మనకు సేవ చేయటం ఏంటండి? దేవదూతలు మనకు పరిచర్య చేయటం ఏంటి? ఏమిటి మన గొప్పతనం అంటే, ఎప్పుడైతే విశ్వాసము ఉంచి రక్షణ పొందామో అప్పుడు దేవుని కుమారులము కుమార్తెలంగా మార్చబడ్డాం గనక మనకి సెక్యూరిటీ వచ్చేసింది. ఎందుకు సెక్యూరిటీ వచ్చేసింది? దేవుని కొడుకులు కూతుళ్ళు అయ్యాం గనక శత్రువుల దాడి మన మీద ఉంటుంది. అందుకని ముందుగానే మనకి ప్రొటెక్షన్ ఇచ్చాడు దేవుడు దూతల ద్వారా. అనేక వచనాలు అన్నాను, గతంలో మీకు చూపించాను. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం, తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం, ఇలాగే మరికొన్ని వచనాలు. అపోస్తలుల కార్యములో పన్నెండు కూడా పేతురు చెరసాలలో ఉన్నప్పుడు దూత వచ్చి బయటికి విడిపించటం. అలాగే దానియేలు గ్రంథము ఆరు ఏడులు కూడా మీరు చదివితే సింహాల గుహలో వేయబడినటువంటి దానియేలును దూతొచ్చి బయటికి తీసుకో దూతొచ్చి కాపాడటం, సింహాలు ఏ హాని చేయకుండా కాపాడటం. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడినప్పుడు దేవుడు ప్రత్యక్షమై అగ్ని బలమును చల్లార్చి దూతల ద్వారా తన దాసుల్ని సేవ చేయటం. అంటే యెహోవా దూత, యేసయ్య వచ్చాడులే, దూతగా వచ్చాడు. ఈ దూతల కాపుదల అనేది పాత నిబంధనలో ఉంది, క్రొత్త నిబంధనలో మనకు కూడా ఉంది. నువ్వు అనుకుంటావు బైక్ మీద పోతా, నేను ఒక్కడనే పోతున్నానని. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరికి ఈ హోదా ఇవ్వబడింది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నువ్వు మధ్యరాత్రి సంచరిస్తున్నా, నువ్వు బైక్ మీద వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, కాలినడకన వెళ్తున్నా, రక్షణ పొంది రక్షణ స్వాస్థ్యం పొందినటువంటి ప్రతి ఒక్కడికి కొంతమంది దేవదూతల కాపుదల పక్కాగా ఉంది. నువ్వు పొలంలో కూలి పని చేసుకునే వ్యక్తివైనా సరే, నీ పొల యజమానుడికి దిక్కులేదు, కానీ అందులో కూలి పని చేస్తున్న నువ్వు రక్షణ పొందున్నావు, నీ చుట్టూ దేవదూతలు ఉంటారు. ఆ పొలాల ఆసామికి లేదు అవకాశం, ఎందుకంటే వాడు మారు మనసు పొంది ఉండకపోవచ్చు. ఒకవేళ అతడు కూడా రక్షణ పొందినోడైతే వానికి కూడా దూతల కాపుదల. పొందని వాడైతే వంద ఎకరాల పొలం ఉన్నోడైనా ఒట్టిదే. కానీ రక్షణ పొందిన నీకు మాత్రం మళ్ళా నీకు అక్షరం మొక్క ఉండదు. జస్ట్ కూలి పని చేసుకునే వ్యక్తి అయినా సరే నీకు దేవుని కాపుదల ఉంది. ఎందుకంటే భూమి మీద నువ్వు కష్టజీవివి, మనుషుల ఎదుట నీకు విలువ లేకపోవచ్చు, కానీ పరలోకంలో నీ విలువ గొప్పది. శుక్రవారం రోజు ఇదే చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం ఏమయ్యాం? విశ్వాసమును బట్టి దేవుని కుమారులము కుమార్తెలమయ్యాం. కాబట్టి ఇప్పుడు మన పేరు ఎక్కడ రాయబడి ఉంది? ఇప్పుడు దూతలు మనకి ఏం చేస్తున్నారు? యా, సెక్యూరిటీ, కాపుదల. దానికి లేఖనాలు కూడా చూపించా. ముప్పై నాలుగు ఏడు, యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. తొంభై ఒకటవ కీర్తన పదకొండు ఏం చెబుతుందండి? ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయైనను తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. చాలాసార్లు చాలా ప్రమాదాలు తప్పించుకున్నావు నువ్వు. నువ్వు అనుకున్నావు జస్ట్ మిస్ అని, చాలా తెలివితో చాకచక్యంగా తప్పించుకున్నాను అనుకున్నావు. కాదు, తప్పించబడ్డావు. అర్థమైందా? తప్పించబడ్డావు, తప్పించుకోవాలా నీకంత లేదు, అంత చాకచక్యం నీకు లేదు. నీకు అదృశ్యంగా ఉండి కనబడకుండానే దూతలు నిన్ను సేవ్ చేసినటువంటి ఘట్టం బైబిల్ గ్రంథం ఇస్తున్న సాక్ష్యం.
అదిగో అదొక ఒక ఫోటో కనపడుతుంది చూడండి అక్కడ. అది పరిస్థితి. నువ్వు సాధారణంగా పండుకొని నిద్రపోతూ ఉంటావు, అదిగో దూతల కాపుదల అలా ఉంటుంది. అది నీకు దృశ్యరూపంగా కనపడదు కనపడదు కానీ నిజంగా ఆ కాపుదల ఉంది. నువ్వు బలవంతుడివైనా ఉంది, బలహీనుడివైనా ఉంది, నువ్వు మంచోడివైనా ఉంది, జిలాకు చేష్టాలోడివైనా కూడా ఉంది. అదేందన్నా అట్లా ఎట్లా ఉంటుంది? అంతే. రాజుగారి పిల్లలు మంచోళ్ళు ఉంటారు, జిలాకు పిల్లలు కూడా ఉంటారు. అయినా సరే సెక్యూరిటీ ఉంటుంది వాళ్ళకి. కొంచెం ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ వాళ్ళ లైన్లోకి వస్తాడు, అప్పుడు వాడు పెద్ద మనిషిగా మారుతాడు. అప్పటిదాకా పిల్ల చేష్టలు చేస్తుంటాడు. కొన్నిసార్లు పిల్ల చేష్టలు చేసినా సరే దేవుని సెక్యూరిటీ నీకుంది కాబట్టి బతికి బట్టగట్టి తిరుగుతున్నావు, లేకపోతే ఎప్పుడు అవుట్ నువ్వు, ఎప్పుడు అవుట్. అలా జరగకుండా నువ్వు బతికి బట్టగట్టి తిరుగుతున్నావు అంటే రయ్యం బగలు నీకు కాపుదల ఉంది. మనమేమో పాటలు పాడుకుంటాం కానీ నమ్మం. రాత్రియు ఇదంతా శుక్రవారం రోజు చెప్పాను నేను శుక్రవారం రోజు చెప్పాను నేను అయినా మీకు భరోసా కోసం మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా. ఎంత ఎంత గొప్ప పనోడైనా, ఎంత గొప్ప మాంత్రికుడైనా, ఎంత గొప్ప పనోడైనా, ఎంత గొప్ప మాంత్రికుడైనా నీ ప్రాణాన్ని ముట్టాలన్నా, నీ వస్తువుని ముట్టాలన్నా, నీ పిల్లల్ని ముట్టాలన్నా, నీ ఇంటి వారిని ముట్టాలన్నా దేవుని పర్మిషన్ కావాలి సైతానుకి. వితౌట్ పర్మిషన్ వాడికి మూడిద్ది. వాడు విత్ పర్మిషన్తో రావాలి, వితౌట్ పర్మిషన్ రావద్దు. వస్తే రాలిపోతాయి పళ్ళు. ఎందుకంటే ముందే దూతలు ఉంటారు. ఆ దూతలు మన పక్షమున పోరాడుతారు. మన ప్రార్థనకు జవాబులు అందకుండా కూడా దుష్టుడు కుట్ర పన్నుతాడు. అయినా సరే వాడిని తన్ని మరీ వచ్చి మనకు జవాబిచ్చిపోతారు. ఇది కూడా దానియేలు పది సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి మొదట భయపడకండి. మాంత్రిక విద్యలు ఉన్నాయి, కాకపోతే అవి ఎవరి మీద పనిచేస్తాయంటే దేవుని సువార్తను తిరస్కరించి దేవుని వాక్యాన్ని నమ్మక అశ్రద్ధ చేస్తారు చూడు, ఆ ఏడు సార్లు ఏముందిలే అని తోసేస్తారు చూడు, వాళ్ళు బలి. దేవుణ్ణి ఎరగని అన్యజనులు బలి. దేవుణ్ణి ఎరిగి క్రీస్తు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నవాడిని కదిలించాలంటే అంత తేలికైన విషయం కాదు, కాదు, కాదు. ఆయన పర్మిషన్ లేకుండా నెత్తి మీద ఉన్న వెంట్రుకల్లో కూడా ఒకటి కదలటానికి లేదట.
యేసయ్య చెప్పాడు, నేను కాదు. భయపడకుడి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవన్నాడు. అంటే మన పరలోకపు తండ్రికి మన విషయంలో అంత పట్టింపు ఉంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చెప్పు, పొలములో నీవు సంచరించుచున్నప్పుడు దూతలు నీకు తోడుగా ఉన్నారు. నువ్వు పనిచేసే కర్మాగారంలో నువ్వు ఉన్నప్పుడు దూతలు నీకు తోడుగా ఉన్నారు. నీవు వ్యాపారం చేసే స్థలములో దేవు దేవదూతలు నీకు తోడుగా ఉన్నారు. నువ్వు ఏ పోరాటములో ఉన్నా, అది జీవన పోరాటమో ఆత్మీయ పోరాటమో, దూతలు నీకు తోడుగా ఉన్నారు. దేవుడే ఈ సిస్టమ్ ఏర్పాటు చేశాడు. అది అక్కడక్కడ ఫొటోస్ ఉన్నాయి చూడండి. మార్గంలో నడుస్తున్నావు కదా, మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నావు నువ్వే. ఇదిగో నీ చుట్టూ చూడండి ఎలా ఉన్నారు. కానీ ఒక్కసారన్నా మనకు కనబడరేందన్నా డౌట్ వచ్చింది. నిజంగా మన చుట్టూ ఇంతమంది ఉంటే ఒక్కసారన్నా నాకు కనపడరేందన్నా అని డౌట్ వచ్చింది. ఓకే, కనపడేటట్టు దేవుడు చేయగలడు. కానీ వాళ్ళు కనపడ్డారంటే నువ్వు అన్ని పనులు ప్రశాంతంగా చేసుకోలేవు. కాబట్టి నీ సౌకర్యం కోసమే వాళ్ళని మరుగు చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆఖరికి రెస్ట్ రూమ్లో కూడా ప్రశాంతంగా వెళ్ళి రాలేవు నువ్వు. రెస్ట్ రూమ్ అంటే కొంతమందికి అర్థం కాదు. ప్రశాంతంగా పోయి రాలేవు. దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళు ఆత్మలు, ఆత్మరూపులు, అదృశ్యంగా నీకు ఉంటారు. నీ చుట్టే ఉంటారు కానీ అదృశ్యంగా ఉంటారు. లేకపోతే మనల్ని ఎప్పుడూ ఎగరగొడతారు. ఏందనుకున్నా మరి, భూమి మీద దేవుని రాజ్యం, భూమి మీద దేవుని పిల్లలు ఎవరన్నా ఉన్నారంటే అది మనమే.